శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస మండలం పార్వతీశంపేట దగ్గరలో అక్రమంగా ముప్పై నాలుగు గోవులను కబేలాలకు తరలిస్తుండగా పట్టుకున్న Amadalavalasa sub inspector K Venkatesh. ఈ గోవులను కబేలాలకు తరలిస్తున్న వ్యక్తులు నిచ్చు మల్లేష్, కె త్రినాథ్, శంకర్, శేఖర్, షణ్ముఖ అనే ఐదుగురు వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. ఈ వ్యక్తులపై కేసు నమోదు చేసి గోవులను విజయనగరం జిల్లా కొత్తవలస గో సంరక్షణ శాఖకు తరలిస్తున్నామని తెలిపారు. సంఘటన స్థలానికి ఆర్ఎస్ఎస్ బృందం వాళ్ళు అలాగే బీజేపీ నాయకులు చేరుకున్నారు. ఇలాంటి కబేలాలు తరలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు వారిని కోరుకున్నారు.
వాళ్ళది
అది కొడుము కాలనీ
ఇవన్నీ ఆ గోవులు తీసుకెళ్ళి ఎక్కడికి పట్టుకెళ్తాను ఇవి?
సార్. మేము సంతకు తోలమని సంతకు తెచ్చినాం.
సంతకు వెళ్తాను. ఇవన్నీ ఎక్కడికి? యాతకాయ
ఏమమ్మా నాకు తెలియదు సార్ అది.
ఇదే యాతకేనా
మరి లోడ్
చేయడానికి అమ్మేసి యాతక
వాళ్ళు అమ్మడానికి తెచ్చినారు సార్.
అమ్మేసి ఇవి స- వాళ్ళు ఎవరికో అమ్మేసి చంపు తింటారు ఇవి, అంతేనా?
అంతే
చంపేయడానికే కదా, చంపడానికే కదా,
సార్. సంపనందుకంది
చంపడానికే కదా పట్టుకెళ్తారు.
సంపనందుకు
అది
మేము పరిషత్ నుండి వచ్చాం, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ నుండి వచ్చాం. మీరు కరెక్ట్గా చెప్పండి, మీరు కేసు నుండి తప్పోతారు.
కరెక్ట్గా చెప్పాను సార్కి.
చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి, ఎక్కడి నుండి వస్తున్నాయి, ఏంటి?
ఇది బల్ద నుంచి వచ్చాం, బల్ద నుంచి అడ్డుబండి అడ్డుబండి పేరు బల్ద లేదా, బల్ద నుంచి వచ్చాం.
బల్దంటే ఎక్కడ ఏరియా? అటుబంగి. బల్దా
మేము స్కూల్కి వచ్చినాం. మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తారు మాకు.
ఇస్తారు. మీ పేరు?
నా పేరు మల్లేష్, నిచ్చిన మల్లేష్.
మల్లేష్. ఏ మల్లేష్? ఇచ్చిన మల్లేష్. మీరు హిందువుగానే ఉన్నారా?
నేను లేదు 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 ఉన్నావా?
క్రిస్టియన్సా మీరు? హిందువా క్రిస్టియన్ మీరు? క్రిస్టియన్సా హిందువా?
హిందువే
హిందూ. ఒక హిందువుగా ఉండి ఈ పనులు చేయడం ఎంతవరకు కరెక్ట్?
సార్. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళిపోయాను, మొన్నే వచ్చినాను. మా పాపకు బాగోలేదంటే, మా పాపకు బాగోలేకపోతే ఏదో కూలి పెడితే మళ్ళీ ఛార్జీ కట్టి వెళ్ళిపోదామని వచ్చాను.
సరే, ఈ వాండర్లు ఎవరు, ఎక్కడి నుండి ఎన్నెలు పడి చేస్తున్నారు?
ఎన్నెల బట్టి నాకు తెలదు. ఇదిగో నేను దేశం వెళ్ళిపోయాను, మొన్న వచ్చింది, వారం వచ్చినాను, మీరు మాకు పట్టినారు అంతే.
ఈ వాండర్లు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నాయి, వేడి ఎక్కడ పట్టుకెళ్తున్నారు మీరు
ఇవి ఎక్కడికి వెళ్తే నా మాకు చింతల సంతకి తోలేండి అన్నారు.
చింతాడ సంతకి?
సంతకి సంతలోనే ఒప్పే చెప్తా అన్నారు. నేను అక్కడికి తోలుతాను అప్పు చెప్తే సార్ అని ఆపేమన్నాను.
ఆ వాండర్ల పేర్లు
ఆ పేర్ల ఒకటి పేరు సనుముఖ, ఒకటి పేరు శంకరు. చెప్పాను సార్కి.
అంటే ఏ సన్ముఖ ఏ సన్ పూర్తి ఇంటి పేరు చెప్పండి.
వాళ్ళు మాలవులు, మాలవులు అంటే ఇది చెప్పు నువ్వు, మరి నువ్వు చెప్పవా సార్కి?
ఎస్సీ వాళ్ళు.
అంటే పూర్తి పేర్లు చెప్పండి.
చెప్పు చెప్పు ఏమి?
వాళ్ళ వాండర్లు
ఇంటి పేరు ఏం పేరు చెప్పు. వాళ్ళింటి పేరు, వాళ్ళింటి పేరు పది నువ్వు అయిపోతావు.
నాకు నాకు మీ వాళ్ళు దాటి వాళ్ళకి చెప్పు.
ఇంటి పేరు నాకు తెలియదు.
ఆడి పేరు ఏంటి పేరు?
షణ్ముఖ.
ఆ ఏ ఊరు ఆడిది?
నేల కొత్తపేట.
ఎక్కడ కొత్తపేట?
మా కనుక్కుంటుంది.
ఏ మండలం అది?
కొత్తూరు మండలం.
కొత్తూరు మండలం. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి వ్యాన్ ఎక్కిస్తారు. ఏ వ్యాన్ అది?
అదా అది యాన్ ఎక్కేస్తారు సార్.
ఏ వ్యాన్ అది?
అది మ్యాచ్ పికప్ లారో మనకి తెలియదు. ఏడే అది ఏవి ఎక్కేస్తారని మనకి మనకు అప్పు చెప్పిన బాధ్యత, మనం వెళ్ళిపోవడం బాధ్యత అనుకో సార్.
అక్కడ అప్పచెప్పినంత వరకు మీరు చేస్తారు. ఆ తర్వాత వ్యాన్ ఎక్కిపోయి అవి వెళ్ళిపోతూ ఉంటాయి.
మరి మనకి తెలియదు సార్.
నువ్వు నువ్వు ఎన్నాళ్ళు బట్టి వస్తున్నావు, ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నావు?
ఇప్పుడు మీరు నువ్వు ఆపేమని.
చేసుకుంటారు. వీటిని చంపేసి వాళ్ళు డబ్బు చేసుకుంటారు. మీకు అనవసరం, మీకు ఇబ్బంది. మీరు ఉన్నది చె- నిజం చెప్పండి.
మరి నీ చెప్పాను
మీరు చంపడానికి వెళ్తానే లేదా? నాకు కరెక్ట్ చెప్పు.
అది సంపనానికంటే చూడు, నేను చెప్తున్నా సార్.
అతను అడిగిందని చెప్పండి, సమాధానం ఇస్తారు, నువ్వు కరెక్ట్ చెప్పండి.
చెప్పు, చంపడానికే కదా, కరెక్ట్ చెప్పు.
సార్ దేనికి మరి అతను నేను చెప్తాను సార్.
ఆ, మరి అలాగైతే నువ్వు వెళ్ళిపోతావు లోపలికి.
ఇవన్నీ దేనికి వెళ్తున్నాయి?
నేను సంతకి నాకు తెమ్మని ఇప్పుడు నువ్వు నాకు చెప్తావు పలానా దగ్గర తోలే.
అది చం వినవయ్యా, నేను చెప్పింది వినవయ్యా. చంపడానికి వెళ్తానే లేదా చెప్పు.
అది నాకు తెలదు సార్ ఎక్కడికి వెళ్తున్నా
ఆ?
ఏం తేలుతూ ఇప్పుడు అన్నావా నువ్వు?
మరి దేనికి వెళ్తా? మేపుకోవటం ఏంటి?
ఏమో సార్, నువ్వు ఎక్కడికి
ఎప్పుడే నీ ఓనర్ మాట్లాడారు? ఇప్పుడే ఇప్పుడు నీ ఓనర్ మాట్లాడు, నువ్వు ఏడు చెప్పుకూడదు ఇలాగ మాట్లాడారు ఫోన్లో.
మా అమ్మి మరో జియో ఎదుకును మరి జియో చే
ఆ, ఆ. ముందుకే నువ్వు మాట్లాడారు.
కెమెరా కెమెరా కెమెరా
పూరా గురా
ఈ చంపడానికి వెళ్తానని చెప్పబోయే దిగ్గేస్తావు కాదు, బొక్కలు దిగేస్తావు, నిన్ను దోసేస్తావు ఇప్పుడు.
అంటే.
సార్ ఏడు చేసి చెయ్యండి సార్.
అది నువ్వు రెడీ అయిపోయి ఉన్నావు, ఓకేనా? నువ్వు రెడీ అయిపోయి ఉన్నావు కదా.
ఏది?